హలో ఫ్రెండ్స్, యేసుక్రీస్తు దేవాలయంలోనికి వచ్చి బోధిస్తూ ఉండగా ప్రధాన యాజకులు, ప్రజల పెద్దలు ఆయన యొద్దకు వచ్చి ఆయన అధికారాన్ని ప్రశ్నించారు. కాబట్టి యేసుక్రీస్తు వారిని ఉద్దేశిస్తూ 3 ఉపమానాలు తెలియజేశాడు. ఆ ఉపమానాలకు సంబంధించిన వీడియో లింక్స్ డిస్క్రిప్షన్లో ఉన్నాయి. ఆ సమయంలో పరిసయ్యులు ఆయనను మాటలతో చిక్కుపరచాలి అనే ఆలోచనతో అక్కడికి వచ్చి ఎలా అయినా సరే యూదుల దృష్టిలోనైనా లేదా రోమా అధికారుల దృష్టిలోనైనా యేసుక్రీస్తును నేరస్తుని చేయాలి అని అనుకున్నారు. కాబట్టి రోమా ప్రభుత్వానికి చెందిన హేరోదీయులను మరియు తమ శిష్యులను యేసుక్రీస్తు దగ్గరకు పంపి, బోధకుడా, నీవు సత్యవంతుడవై ఉండి దేవుని మార్గమును సత్యంగా బోధిస్తున్నావు. నీవు ఎవర్ని లక్ష్యపెట్టవు, మోమాటం లేనివాడవు అని మాకు తెలుసు. అయితే నీకేమనిపిస్తుంది, కైసరుకు పన్నివ్వడం న్యాయమా కాదా అని ఆయనను అడిగారు. అప్పుడు యేసు వారి చెడుతనాన్ని ఎరిగి, వేషధారులారా, నన్నెందుకు శోధిస్తున్నారు? మీరు పన్ను కట్టే నాణాన్ని ఒకటి నాకు చూపియండి అని వారితో చెప్పాడు. కాబట్టి వారాయన యొద్దకు ఒక దేనారమును తెచ్చారు. అప్పుడు యేసుక్రీస్తు, ఈ నాణెం మీదున్న రూపము పైరాత ఎవరిది అని వారిని అడిగాడు. అందుకు వారు కైసరుది అని జవాబిచ్చారు. అలా అయితే కైసరువి కైసరునకు, దేవునివి దేవునికి చెల్లించుడి అని వారితో చెప్పెను. యేసుక్రీస్తు చెప్పిన ఈ మాటలు విని వాళ్ళు ఆశ్చర్యపడి ఆయనను విడిచి వెళ్ళిపోయారు. ఇలా పరిసయ్యులు కైసరుకు చెల్లించాల్సిన పన్ను విషయంలో యేసుక్రీస్తును నేరస్తునిగా వారి ఎదుట ప్రదర్శించాలి అనుకున్నారు. ఒకవేళ యేసుక్రీస్తు పన్ను చెల్లించాలి అని చెప్పి ఆపేస్తే యూదా ప్రజలు తమను అణిచివేస్తున్న రోమా ప్రభుత్వానికి యేసుక్రీస్తు మద్దతు తెలుపుతున్నాడు అని ప్రజల దృష్టిలో ఆయనను నేరస్తుని చేయాలి అనుకున్నారు. ఇలా పరిసయ్యుల శిష్యులు ఆశ్చర్యపడి అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత సద్దూకయ్యులు ముందుకు వచ్చారు. ఈ సద్దూకయ్యులు పునరుత్థానము అనేది లేదు అని నమ్మేవారు. వాళ్ళు వచ్చి యేసుక్రీస్తుతో, బోధకుడా, ఒకడు పిల్లలు లేకుండా చనిపోయిన ఎడల అతని సహోదరుడు అతని భార్యను పెళ్లి చేసుకొని చనిపోయిన తన సహోదరునికి సంతానం కలుగజేయాలి అని మోషే చెప్పాడు. అయితే మాలో ఒకనికి 7 సహోదరులున్నారు. మొదటివాడు పెళ్లి చేసుకుని చనిపోయాడు. అతనికి సంతానం లేనందున అతని సహోదరుడు అతని భార్యను తీసుకొనెను. ఆ తర్వాత రెండవ వాడు, మూడవ వాడు, ఏడవ వాడు కూడా అలాగే జరిగించి చనిపోయారు. అందరి వెనుక ఆ స్త్రీ కూడా చనిపోయెను. ఇప్పుడు పునరుద్ధానమందు ఈ ఏడుగురిలో ఆమె ఎవనికి భార్యగా ఉండును? ఆమె వీరందరికీ భార్యగా ఉండను కదా అని ఆయనను అడిగారు. అందుకు యేసుక్రీస్తు, లేఖనములను కాని దేవుని శక్తిని గాని ఎరుగకుండా మీరు పొరబడుతున్నారు. పునరుద్ధానమందు ఎవరు కూడా పెళ్లి చేసుకోరు, పెళ్లికియబడరు. వారు పరలోకమందున్న దేవదూతల వలె ఉందురు.
మృతుల పునరుద్ధానమును గూర్చి నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడనై ఉన్నాను అంటూ దేవుడు మీతో చెప్పిన మాట మీరు చదవలేదా? ఆయన సజీవులకే దేవుడు కాని మృతులకు దేవుడు కాడని వారితో చెప్పెను. జనులు ఆ మాటలు విని ఆయన బోధకు ఆశ్చర్యపడ్డారు. ఈ సద్దూకయ్యులు మరణం తరువాత జీవితం లేదు అని నమ్మేవారు. చనిపోయిన సహోదరుని పేరు ఇశ్రాయేలీయులలో నుండి తుడిచివేయబడకుండునట్లు ఆమె కను జ్యేష్ఠ కుమారుడు చనిపోయిన సహోదరునికి వారసుడుగా ఉండవలెను. యేసుక్రీస్తు వీరు అడిగిన ప్రశ్నకు జవాబిచ్చి ఆ తరువాత వారు నమ్మే సిద్ధాంతాన్ని కూడా ప్రశ్నించాడు. యేసుక్రీస్తు సద్దూకయ్యుల నోరు మూయించాడు అని పరిసయ్యులు విని వాళ్ళందరూ కూడి వచ్చారు. వారిలో ఒక ధర్మశాస్త్రోపదేశకుడు ఆయనను శోధిస్తూ, బోధకుడా, ధర్మశాస్త్రంలో ముఖ్యమైన ఆజ్ఞ ఏదని అడిగెను. అందుకాయన, నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ పూర్ణ మనస్సుతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెను అనునదియే. ఇది ముఖ్యమైనదియు మొదటిదియునైన ఆజ్ఞ. నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలెను అను రెండవ ఆజ్ఞ కూడా దాని వంటిదే. ఈ రెండు ఆజ్ఞలు ధర్మశాస్త్రమంతటికిని ప్రవక్తలకును ఆధారమై ఉన్నవని అతనితో చెప్పెను. పునరుద్ధానము లేదు అని నమ్మే సద్దూకయ్యులకు ఆయన వాక్యంలో నుండి పునరుద్ధానం యొక్క అర్థాన్ని తెలియజేశాడు. ఒకప్పుడు పరిసయ్యులందరూ కూడి ఉండగా యేసుక్రీస్తు వారిని చూచి, క్రీస్తును గూర్చి మీకేమి తోచుచున్నది? ఆయన ఎవని కుమారుడని అడిగెను. వారు ఆయన దావీదు కుమారుడు అని చెప్పారు. అందుకాయన, అలా అయితే నేను నీ శత్రువులను నీ పాదముల క్రింద ఉంచు వరకు నీవు నా కుడిపార్శ్వమున కూర్చుండుము అని ప్రభువు నా ప్రభువుతో చెప్పెను అని దావీదు క్రీస్తును ప్రభువు అని దేవుని ఆత్మ వలన ఎలా చెప్పుచున్నాడు? దావీదు ఆయనను ప్రభువు అని చెప్పిన ఎడల ఆయన ఏలాగు అతనికి కుమారుడగునని వారిని అడిగెను. అందుకు ఎవరు కూడా మారుమాట చెప్పలేకపోయారు. ఆ దినము నుండి ఎవడు కూడా ఆయనను ఒక్క ప్రశ్న కూడా అడిగేందుకు తెగించలేదు. ఇదే ఇవాల్టి మన వీడియో. ఆ తర్వాత యేసుక్రీస్తు జనసమూహములతోనూ తన శిష్యులతోనూ చెప్పిన విషయాల గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.